హాయ్ అండి, welcome to Meenakshi creatives. నేను మీ మీనాక్షి రాజశేఖర్ని. ఇవాళ నేను కొన్ని బట్టలు తీసుకున్నానండి. అదే పండగ వచ్చేసింది కదా, ఇంకా పండగ కోసమని కొన్ని సిఎంఆర్లో తీసుకున్నాను. కొన్ని శతమానం భవతి కొత్తగా పెట్టాడు వైజాగ్లో, దాంట్లో తీసుకున్నానండి కొన్ని బట్టలు. అవి ఏమిటో మీకు ఇప్పుడు నేను శారీస్ తీసుకుంటాను. నాకు అందరికీ కలిపి తీసుకున్నామండి. ఓకే, ఇప్పుడు మీకు చూపిస్తాను. కొంచెం నా గొంతు బాగాలేదు. ఇది శతమానం భవతిలో తీసుకున్నానండి. శారీ ఎలా ఉందో చెప్పండి. ఇది కలర్ చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలాగా చూసారా, 3D టైప్లోని పైన కొంచెం బ్లాక్ వచ్చింది, కిందేమో గ్రీన్ వచ్చింది. ఈ కింద కూడా గ్రీనే వచ్చింది, కానీ దీనికి జరీతో కలిపి వచ్చింది. ఇది చాలా బాగుంది కదా అనేసి ఇది తీసుకున్నాను. దీనికి పౌటంచు ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇగో పౌటంచు, ఇదంతా పౌటంచు అనమాట. బాందిని ప్రింట్ అండి, బాందిని సిల్క్ శారీస్ అనమాట ఇవి. ఈ బాందిని సిల్క్ శారీస్ ఇలాగా, ఇది చాలా బాగుంది, వెరైటీగా ఉంది అని తీసుకున్నాను. ఇది బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్కి కిందేమో ఇలాగా అంచు వచ్చి మధ్యలో ప్లెయిన్ వచ్చిందండి. ఈ అంచు పైన ఈ డిజైన్ వచ్చింది. ఇదండి ఒకసారి ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇదొక సారీ అండి. ఇది కూడా మాంగళ్యం ఇదే శతమానం భవతిలోనే ఇది కూడా తీసుకున్నాను. ఇది కూడా బాగుంది, శారీస్ చాలా బాగుంది కదా అనేసి ఇదొకటి తీసుకున్నామండి. దీనికి బ్లౌజ్ అయితే ఈ రకంగా వచ్చింది బ్లౌజ్. ఇదొకటండి. ఇది చూడండి, చాలా బాగుంది కదా ఈ సారీ. ఈ సారీ చాలా బాగుందని ఇదొకటి తీసుకున్నానండి. చాలా పెద్ద అంచు వచ్చిందనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు దగ్గరసా పెడుతున్నాను చూడండి ఇలాగా. దీనికి బ్లౌజు ప్లెయిన్ ఇచ్చాడండి. బ్లౌజు ఇలాగా ప్లెయిన్ ఇచ్చాడు. చక్కగా ప్లెయినే బాగుంటుంది కదా, డిజైన్ ఇస్తే బాగుండదు కూడా. ఇలాగా చేతికి అంచులు ఇచ్చాడు అనమాట. అయితే ఇంకా పౌటంచు అయితే ఇలా ఇచ్చాడు. ఇది పౌటంచు అండి. ఇది ఒకసారి తీసుకున్నాను.
ఇవి సిఎంఆర్లో తీసుకున్నానండి ఈ శారీసు. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇది డైలీ యూజ్కి మాత్రమే బాగుంటాయి ఇవి. పార్టీ వేర్ అయితే కావండి ఇవి. దీనికైతే పౌటంచండి, ఇది పౌటంచి ఇచ్చాడు. దీనికి బ్లౌజు సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి, ఇలా సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇది కూడా బాగుంది అనేసి ఇదొకటి తీసుకున్నాను. ఇదొక శారీ తీసుకున్నానండి. ఈ శారీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది మెంతి కలర్ అండి. ఇది వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో తెలియదు కానీ ఇది మెంతి కలర్. ఇది ఇక్కడ పైన చిన్న బోర్డర్ వచ్చింది. పైన చిన్న బోర్డర్ అయితేనే బాగుంటుంది. పైన చిన్న బోర్డర్ వచ్చింది. ఇది చీరంతా ఇలాగే మొత్తం అమ్మాయి అయితే ఈ శారీ అంతా ఇలా వచ్చిందండి. ఇది పౌటంచి ఇచ్చాడనమాట. బ్లౌజ్ అయితే బ్లౌజు ఇలాగా చుక్కలు ఇచ్చాడు, ఇలా ఇచ్చాడండి బ్లౌజు. ఇది మెంతి కలరు చీర అయితే మాత్రం చాలా బాగుంది. ఇదొకటండి. ఈ శారీస్ మా మేనత్త కోటి, మా చిన్నాన్నగారి భార్య కోటి తీసుకున్నానండి. ఈ చీర మా చిన్నాన్నగారి భార్యకి ఒకటి, మా చిన్నాన్నగారి భార్యకి ఒకటి, మా మేనత్తకినండి. ఇవి రెండు చీరలు తీసుకున్నాను. అలాగనే ఇది మా వియ్యపురాలు గారికి, మా వదిన గారికి తీసుకున్నానండి. మా కోడలు తెలుసు కదా, మా కోడలు వాళ్ళ అమ్మగారికి తీసుకున్నాను. ఈ చీర కూడా చాలా బాగుంటుంది. ఇది విప్పడం ఎందుకని విప్పట్లేదండి. ఎలా ఉందో చెప్పండి. అలాగని ఇవి కొన్ని చీరలు తీసుకున్నానండి. ఇవి ఎందుకంటే మా అమ్మగారి పేరుని మా అత్తగారి పేరు మీద సంక్రాంతి రోజు ఇవ్వటం కోసమని తీసుకున్నాను అనమాట. ఇదొకటి, అలాగని ఇగో ఇదొకటండి. ఇవి చాలా బాగున్నాయి ఈ శారీసు. ఇవ్వటానికి కూడా పెట్టుబడులకి చాలా బాగుంటాయండి ఈ శారీస్. ఈ శారీస్ తీసుకున్నాను. అలాగనే ఇంటికి ఎవరైనా వస్తే ఇవ్వటానికి బాగుంటాయని ఇవి కూడా తీసుకున్నానండి. ఇదొకసారి అన్నిటికీ జరీ అంచులు వచ్చి బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయని ఇవి తీసుకున్నాను.
ఇదొక శారీ అండి. ఈ శారీ ఎలా ఉందో చెప్పండి. ఇవి మొత్తానికి నేను తీసుకున్న శారీస్ ఇవ్వండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుందా? వీడియో కొంచెం లైట్ డార్క్ అవుతుంది, సారీ అండి. అయితే ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మీరు వేసే ఒక్క లైకే మా ప్రమోషన్కి ఉపయోగపడుతుందండి. బాయ్.